BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఐఐటి కాలేజీ నుండి లాంకో ఫ్యాక్టరీ వరకు 60 అడుగుల వెడల్పు రోడ్డుకు ప్రతిపాదనలు. ఏర్పేడు వెంకటగిరి రోడ్డు నుండి లాంకో ఫ్యాక్టరీ వరకు మరియు సిందేపల్లి గ్రామం నుండి రాచగున్నేరు విద్యుత్ సబ్ స్టేషన్ వరకు రోడ్ల ఏర్పాటుకు ప్రాతిపదికలు తయారు చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఏర్పేడు మండల పరిధిలో ఉన్న లాంకో ఫ్యాక్టరీ మరియు రాచగున్నేరు వద్ద విద్యుత్ సబ్స్టేషన్ల వరకు రోడ్ల ఏర్పాటు సంబంధించి శ్రీకాళహస్తి ఆర్డి భానుప్రకాష్ రెడ్డి, విద్యుత్ శాఖ ఎస్ఈ శ్రీనివాసరావు, లాంకో ఫ్యాక్టరీ ఎక్టార్ దొరైరాజులు కలిసి క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ముందుగా ఏర్పేడు వెంకటగిరి రోడ్డు ఐఐటి కాలేజీ నుండి లాంకో ఫ్యాక్టరీ వరకు 60 అడుగుల వెడల్పు రోడ్డు ఏర్పాటుకు లాంకో కంపెనీ వారు ప్రభుత్వాన్ని కోరనన్నారు. దీనికి సంబంధించిన జిల్లా కలెక్టర్ లంకో కంపెనీ ప్రతిపాదనలు విద్యుత్ R&B, Panchayati Raj, Srikalahasti RDO, Yerpedu మండల తహసీల్దార్లతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ కార్యక్రమంలో లాంకో ఫ్యాక్టరీ ప్రతినిధులు, ఏర్పేడు మండల తహసీల్దార్ భార్గవి, పంచాయతీరాజ్, R&B, విద్యుత్ శాఖ డిఈలు, ఏఈలు తదితరులు పాల్గొన్నారు.